కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మార్కెట్ యార్డ్లో ఉన్నామండి. కదిరి సత్యసాయి జిల్లా కదిరి మార్కెట్ యార్డ్లో ఉన్నాము. కదిరి గొర్రెల మేకల సంతలో ఈ వారం అయితే చాలా చాలా బలహీనంగానే నడుస్తుంది, బలహీనంగానే నడుస్తుంది, చాలా బలహీనంగా ఉంది చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది తక్కువ మంది వచ్చారు కొనడానికి, కానీ చాలా తక్కువ మంది వచ్చారు అమ్మడానికి, కానీ రైతులు చాలా తక్కువ మంది తెచ్చారు, తక్కువ రైతులు తెచ్చారు. అయితే చాలా బలహీనంగానే ఉందండి. ప్రస్తుతానికైతే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుంది. ధరలు అయితే ఒక హెచ్చు తక్కువ ఎక్కువగానే ధరలు నడుస్తున్నాయండి, నడుస్తున్నాయి. ధరలు బాగున్నాయి. చూడ ధరలు బాగా చక్కగా ఉన్నాయి. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది ఉన్నారండి. చాలామంది కొంటున్నారు, కొనుగోలు చేసి కానీ పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ప్రస్తుతానికైతే ఈ వారం చాలా బలహీనంగా ఉంది. పోయిన మంగళవారం కానీ చాలా బలహీనంగా నడిచింది. ఈ వారం కానీ చాలా బలహీనంగానే నడుస్తుంది. ఇదేదో ఏంటికి ఈ రకంగా బలహీనంగా నడుస్తుందో అర్థం కావడం లేదండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు, చాలామంది కొనుగోలు చేశారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. కొనుగోలు చేసి వెళ్తున్నా చాలా బలహీనంగానే ఉంది మార్కెట్, చాలా బలహీనంగా ఉంది, చాలా బలహీనంగానే నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. వచ్చిన చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. ఈ మార్కెట్ అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల కన్నా ఎక్కువగా జరుగుతుంది. ఇది ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఆంధ్రలో దూర ప్రాంతాలు ఉన్న విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు ఆ పరిసరాల నుంచి చాలామంది వస్తారండి. చాలామంది వచ్చి కొనుగోలు చేసి వెళ్తారు. ఈ వారం అయితే చాలా బలహీనంగానే ఉంది చూడండి. ఎంత చాలా ఎంత బలహీనంగా ఉందో మార్కెట్ ఒకసారి గమనించండి.
ఎంత బలహీనంగా ఉందో ఒకసారి గమనించండి. వాహనాలు వచ్చాయి కానీ కొనుగోలు చేసి తీసుకువెళ్ళడం లేదండి ఎవరు. ఎక్కువగా చాలా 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 బలహీనంగానే ఉంది మార్కెట్. చూడండి మార్కెట్ ఎంత బలహీనంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా ఎక్కువగా మంచి మార్కెట్ ఇది. ఈ వారం పోయిన వారం బలహీనంగా ఉండొచ్చు, వచ్చే వారం కానీ బాగా పికప్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా ఉందో మార్కెట్.